సేన ఇట రేపు ఒకసారి కూర్చుందాం. నువ్వు అన్నావు కదా అసలు ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలి, అలాగే మనం కూడా ఇంకేమి సూచనలు తీసుకోవాలి. అంతా మనకే తెలుసు అనుకుంటే మనం పిచ్చోళ్ళం. మనకన్నా ఐడియాస్ ఉన్నోళ్ళు ఉంటారు, బెటర్ ఐడియాస్, కానీ వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఏముందిలే మనం చెప్పినా ఎవరికి చెప్పాలనేది ఒక ఇంటరాక్షన్ పెట్టి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మంది లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంటరాక్షన్. ఇంటరాక్షన్ is not నేను వచ్చి ఓటు అడగడానికి ఇంకోటి కాదు, ఇవి జరుగుతున్నాయి ఏంటి దీంట్లో, ఇదిగో ఇలా లోపాలు ఉన్నాయి మీరు సరిచేయండి, ఇంక ఇవి కావాలి. పట్టణ ప్రముఖులు అన్ని అసోసియేషన్స్ని పిలుస్తాం.
Okay.
Only discussion, one to one question, ఏమన్నా అడగదు, వాళ్ళ ఇష్టం. పిడుగురాళ్ల పట్టణానికి ఏం జరుగుతుంది, ఇంకేం కావాలి, జరుగుతున్న వాటిలో లోపాలు ఏమన్నా ఉన్నాయా, అందరం పిలుస్తాం.
అభివృద్ధి మీద అభివృద్ధి మీద ఒకటి.
మీ ఇష్టం. అభివృద్ధి అని కాదు, చర్చ, పిడుగురాళ్లపై
ఓకే
డెబిట్ డెబిట్ లాగా
చర్చ,
ఓకే.
డెబిట్ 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 చాలా బాగుంది సార్ అసలు ఆలోచన
title కూడా ఎదిరిపోయింది.
పిడుగురాళ్లపై చర్చ, పిడుగురాళ్ల పట్టణపై చర్చ.
ఎక్సలెంట్.
ఒక వంద మందో రెండు వందల మందినో పిలుస్తాం, ఒక లంచ్ పెట్టుకుంటాం. ఓకే, లెవెన్కే వస్తాం, ఒక టూ త్రీ అవర్స్ చేసుకొని లంచ్ చేసుకొని ఒక ఏసీ హాల్ పెట్టుకుంటే నీకు నచ్చిన వాళ్ళని పిలువు. అసలు ఈ పార్టీ ఆ పార్టీ అన్ని పార్టీలకు అతీతంగా ఏం జరుగుతుంది, ఏం చేయాలి జరుగుతున్న వాటిలో. అదే అందుకే ఒక ఆర్గనైజేషన్, మీది ఆర్యవైశ్య సంఘం ఉంది, గుడి సంఘం ఉంది, ఓనర్ సేన ఉంది, వానర్ సేన ఉంది. ఈ నలుగురు ప్రెసిడెంట్స్ కూర్చొని ఎవరెవరిని పిలవాలి, ఎక్కడ పెట్టాలి, that's all fine. రేపు ఒకసారి డిస్కస్ చేద్దాం.
కళ్యాణ మండపం
ఆ కళ్యాణ మండపం ఖచ్చితంగా
ఒక ఒక వారంలోనే దీన్ని రూపకల్పన చేస్తాం సార్.
అదే ఇప్పుడు మీరు పిడుగురాళ్ళకి డెవలప్ చేశారు కాబట్టి మీరు అడిగినందువల్ల తప్పేం లేదు.
పల్నాడు పట్టణంపై చర్చ.
రేపు కలుస్తాం సార్.
ఓట్లు అడగకూడదు అనే మాట అనకూడదు.
నేననేది మనం ఓట్ అంటే అది కామన్, అది నేను మళ్ళీ ఇంటికి వచ్చి కూడా అడగచ్చు.
మీరు చేశారు,
నేననేది అసలు ఫస్ట్
డెవలప్ చేశారు ఈ ముప్పై ఏళ్లలో డెవలప్, ఆ ఊరు పెద్దది చేయటం, రోడ్లు పెద్దది చేయటం అవన్నీ ఉన్నాయి కదా.
అసలు ఏం ఏం జరుగుతుంది, నేననేది ఎక్కువ సలహాలు కూడా తీసుకుందాం. నేను ఓటు అన్నాను అనుకో, నేను అడగడానికి వచ్చినట్టు ఉంటుంది, సలహాలు అనుకో వాళ్ళు చెప్పడానికి వచ్చినట్టు.
మీరు మీరు నీళ్ళ ట్యాప్కి పదివేలు అడిగారు, రూపాయి లేకుండా అందరికి ట్యాప్తో సహా పంపు తిప్పేదానితో సహా మీరు ఇప్పించారు. అది చాలా జనానికి. ఇప్పుడు పదివేలు కట్టేదానికంటే ఇప్పుడు ఇద్దరే కట్టారు పదివేలు.